ఏమా ఈరోజు ఊరు బయలుదేరుతున్నారా? ఉండిపోవచ్చు రెండు రోజుల దాకా.
యాళ్ళన్నా వచ్చి రెండు రోజులు పిల్ల ఉంది, మళ్ళీ ఇంటికాడ ఆస్తా. అందుకని
పెందలు బయలుదేరాల్సింది అట ఒంటి గంటకి రెండు గంటలకి.
యా బాగా ఇప్పుడే వచ్చింది చేనుక అబ్బాయి మందు కట్టలే జిమ్మి.
ఎక్కడ?
ఈ మే మాగాడికి.
మాగాడికి మూడో బాలం జిమ్మారేమో.
మూడో బాలం జిమ్మాడు ఏడు కట్టల దాకా. వాడికి ఆడ బాగాలేదని కళ్ళు తిరుగుతుంది, నేను వాడి ఇంటికి వస్తే బాగా ఒకటే జిమ్మాడు అంట. అదంతా
అది మన దాకా ఆడ జ్వరమే కదా. ఇద్దరు అన్నదమ్ములు మేము పది ఎకరాలు ఒప్పుకొని గినాలు కూడా వెళ్ళాములే. అప్పుడు కూడా బాగాలంటే నేనే పోయి నేనే కోసుకుంటా చేసాను. మిషన్ పాడైపోయింది అంటగా, మళ్ళీ కొత్త మిషన్ నేను ఆర్డర్ చేసా, ఒక వారంలో వచ్చింది.
మిషన్ పాడైందంట.
వస్తే దానికన్నా పోవచ్చులే, రోజుకు పదిహేను వందలు వెయ్యి రూపాయలు వస్తాయని ఇద్దరు వాడు నేను వెళ్ళొచ్చు అన్నట్టుగా చేసాను.
ఇంకో రెండు ఎకరాలు ఆగింది కానీ ఇంకేళ్ళు ఉండేదని పొద్దు పిల్ల ఒకటే ఉందని
అది చివరి మెట్టదా? సరే రేపు పొద్దున వేసుకుంటాడు, ఆ పని చేస్తాను.
మన చేను ఆగిందంటే ఇద్దరు పోయి పెట్టుకోండి. ఏడ బుజ్జికి కూడా జ్వరం వచ్చింది, ఆ పిల్లకి కూడా బాగా. దా
అన్నేశ్రమా బావకే
దా
వాళ్ళకి జ్వరం తగ్గట్లేదు, వాళ్ళు ఏం తక్కువ అన్నం అన్నం తింటున్నారు కానీ తక్కువ
తిను
తగ్గిందాకన్నా ఉంటే
పెట్టు. మా అమ్మాయి కూడా ఒక ముద్ద పెట్టు. బోటి అను పలావు మటన్ కర్రీ చేసింది మూడు.
ఏడ బాగా ఇంతకులే వచ్చింది, వచ్చిన కానీ పొలం అదే చెప్పాయి. ఇంకేడ కుదిరింది బుడ్లా.
వీడికి మామూలు స్వయం లేదు, అడ్డం తిరగడం ఎక్కువ మాయుడు.
నీ కొడుకు వెతుకున్నాడు రా ముందు.
లేదు లే ఊరుకో, ఎత్తుకో అని ఎత్తుకో. వాడుకు రాత్రి గుక్క పడితే మాకు పది నిమిషాల ఊపిరి పట్టిన ఊపిరాడలా.
అయ్యో ఇదిగో ఫోన్, ఇదిగో అయ్యో ఫోన్ ఇదిగో.
అలా నా కొడుకు పుట్టిన అడ్డం తిరిగి నా కొడుకు.
అయ్యో ఎట్టయితే అట్రా
వద్దులే వద్దులే అత్తలేరా,
నాకంటే దారుణంగా తిరిగే వరకు పోతారు
అత్తగాడే నువ్వు చదువుకునేది రేపు.
అట్రా.
వద్దులు ఊరుకో. మా రామయ్య గుక్క పడుతున్నాడు, తొందరరా.
అమ్మ పడుకోమ్మా, నీ కొడుకు మా వాళ్ళు కాదు.
ఆ గొక్క వదిలిపెట్టాడు,
చూడు
అది నట్ట
వదిలిపెట్టాడా?
యాడా
వద్దులే,
ఏందడా
నీళ్ళు జల్లు నీళ్ళు జల్లు.
ఇట్లా వదిలే,
కుక్క పడుతున్నాడు ఇంకా పోయిందా?
అయిపోయింది.
ఏమంటున్నాడు
బొబ్బు అంట ఇంకా.
ఇదేందో అర్థం కావట్లేదమ్మా.
ఏందాడు?
డాక్టర్ కూడా చూపించాం, అదే ఇంకా ఏడనేకుండా చూసుకోండి అంటున్నారు ఆయన.
అటైతే ఎట్ట
ఏమో మా గుండెలో గుండె జారిపోయినట్టుంటుంది మా వ్యవహారం.
నాకు మన కాల్ చేయాలా ఇప్పుడు మళ్ళీ రెండోసారి వాడు చూడటం అసలు మెలకుండా ఉన్నాడు కదా సైలెంట్గా.
అది వాడు జాగ్రత్త, ఇంకోటి ఓపిక లేదు, ఇంకా ఏడాని ఓపిక లేదు, ఇంకా పాలు తాగి మెలకొని ఉంటాడు ఇంకా.
గంట కుక్క పట్టినాడు ఇంకా ఏముండదు.
నీ పెద్ద అయితే ఇంకా కుక్క పోయిద్దిలే.
అన్న జాగ్రత్త చూసుకున్నాను వాడు.
జాగ్రత్తగా చూసుకుంటున్నాం. మాకు అసలు గుండెల్లో గుండె ఉండదు ఒకసారి. రాత్రి కూడా అంతే. అంటే సురుకు దెబ్బ తగిలి చూసావా, జారిపోయి సురుకు దెబ్బ సురుకు దెబ్బలు అప్పుడప్పుడు రాత్రి మూతి గుద్దు గుద్దుకున్నాడు మంచానికి.
ఇప్పుడు గుర్తుకున్నట్టు.
ఇప్పుడు గుద్దుకున్నట్టుగా ఇంకా ప్రాణం పోయిద్దిగా ఒక్కోసారి. వాడు ఇంకా ఆ నొప్పిని భరించలేక ఇంకొక్కలు అట్నే ఉంటాడమ్మా, అల్లాడిచి పెడతాడు.
మీ ఇద్దరిని
ఇప్పుడు ఎలా అది దానికి ఏమైనా చేయాలా?
ఏ ఇంకా ఆడకుండా చూసుకోండి కదా పెద్ద దాకా.
అది కొంచెం ఊహ వచ్చిన దాకుంటే ఆ ఏడుపు పోయిద్ది.
డాక్టర్ డాక్టర్ చూస్తారా?
టచ్ మంచి
డాక్టర్లు మా వాళ్ళు కూడా పిల్లలకు చెరువు ముద్ద పెట్టామా, మళ్ళీ చాలా దూరం, మీరు ఎప్పుడు వెళ్తారో.
ఆశ్రిత
అక్షయ్ అరే ఆదర్శగా ఇద్దరు ఇటు రాండి. ఆడపిల్లలు ఆడపెట్టి మగ పిల్లలు తీసుకొచ్చావు.
ఏం ఆడపిల్ల ఎగ్జామ్స్ ఉన్నాయంట.
పెట్టి వాళ్ళు కూడా పెట్టి ఎప్పుడుగా పోతారు మళ్ళీ మధ్యలో వాళ్ళు మళ్ళీ పొనుగులు టిఫిన్లు అయ్యి అంట అయ్యి అంట అంటారు.
రారా అల్లుడు.
అయ్యి అన్నదేనండి అత్త సీ ఉండింది. తిను ఆదర్శ తిను.
బాగుందా మామా? అక్షయ్ అయ్యి బయట బాగా
ఏడు పోయింది ఇటుకి? ఏం సాహస ఇటేది ఎట్రా
అయ్యో
అల్లడిచి పెడుతున్నారు నా కొడక. వద్దులు ఊరుకో. ఈసారి ఎట్టుగా డాక్టర్ దగ్గర పెద్ద డాక్టర్ చూపించాల.
చూపి నన్ను ఆ గొప్ప తిప్పుకోకపోతే ఏదన్నా ఇదే నాకు ఏం చేస్తారు తర్వాత.
అదే కదా భయం పుడుతుంది.
ఇంకా వాడికి ఏం ఊపిరేం ఆడదు, అట్టే ఉంటాడు.
ఆ ఊపిరి ఆడదు.
ఇంకా నా కాలు ఇప్పుడు నా కాలు ఇప్పుడు కూడా వణుకుంది నమ్మకుండా నీకుండా.
అటు చూడు ఏం వేసేలా వస్తున్నాడు అంతే.
అవునా?
ఇది ఫస్ట్ టైం కదండి, ఇలాగ చాలాసార్లు చేశాడు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇట్నే బాగా కుక్కపడుతున్నాడు అని చెప్పేసి పెద్ద డాక్టర్ దగ్గర చూపించాము వినకొండలో. చూపిస్తే అది చిన్న చిన్నపిల్లలతనంతోనే వచ్చింది, అలాగా పుడకతోనే అది పోదు, అది పెద్ద కొద్దీ అదే దాని అంతటా అదే ఏడుపు తగ్గిద్దిలే అని చెప్పి చెప్పాడు అనమాట. లేకపోతే ఎవరు చూపిద్దాం అనుకున్నాం కానీ ఏదైనా పుండో ఏదైనా జ్వరమో ఏదైనా జలుబు అయితే ముందే తగ్గిద్ది, గుక్కలకి తగ్గడానికి ఏడ ఉండేది ముందు.
అదేగా ఇంకా అది పెద్ద బటన్
ఇంక పెద్ద కొద్దీ పోయిద్ది, అప్పుడు దాకా జాగ్రత్త చూసుకోవడమే.
సైలెంట్గా చదువుతున్నాడు పాపం ఇప్పుడు పిల్లడు.
దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ చేయండి అండి. బాబుకి ఇలాగా చూశారు కదా ఇప్పుడు, మీరు కూడా
వద్దులే.
నేనేది అప్పుడు ఇండిషన్ పడటం ఒకటి.
అదిరిపోయి ఉంటారు. ఇండిషన్ ఇండిషన్ రాజా ఇండిషన్ పడుతున్నప్పుడు ఎట్నే కుక్క పట్టండి ఎప్పుడన్నా?
మామూలుగా
నరానికి ఇచ్చినప్పుడు కూడా అంత కుక్క పట్టమ్మా. ఈడు వాడు పంతానం ఏడుతాడు ఒకసారి,
వాడ్చే క్యాన్లు పెట్టినప్పుడు అంత ఏడవాలి అసలుకి. ఎప్పుడో ఒకసారి పంతానికి ఏడుతుంది అట్ట.
పంతానికి పందానికి ఒకసారి జారిపోయి పడ్డానికి
మరి దానే లేడంట ఈశ్వరులానా వాడి పిల్లడు అప్పుడు అంతే, చిన్న పిల్లడు అప్పుడు ఒక్క బట్టాడంటే
అది ఒక్కొక్కరికి అంతే వచ్చిద్ది.
ముప్పై సెకండ్లాగా అసలు వాడు.
వాళ్ళ నాయనమ్మ అయితే ఎట్లాగే.
నేనైతే ఈ రౌండ్ తిరుగుతాను అంటే ఎక్కడెక్కడ ఈ పిల్లనాడు అడుగు తిడతా అరుస్తా, ఏమో గుక్కు పోయిందా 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 అని, లేదు లేదు అనిద్ది. నాకైతే అసలుకి
లేదు కాల్చి ఆడవాడు.
రోజు బకెట్ కానిచ్చి నీళ్ళు పోతాగా, బకెట్ కాడ ఆడతాడు. ఇంకెందుకు ఎక్కువసేపు అని చెప్పి తీసుకొని వస్తా ఇంట్లోకి. తీసుకొచ్చి నన్ను కూడా కుక్క పడుతుంది వాడు.
ఆట పందానికైనా కుక్క పడతాడు.
వామ్మో.
మరి దానికి ఏం సురుకు తగిలింది కూడా ఉండదు,
ఇంకా కాలు చేతులు అవన్నీ ఇటు మెలుగులు అవుతాయమ్మా, అదే భయం పడుతుంది వీడితో.
మూదంతా నల్లంగా అయిద్ది.
జాగ్రత్తగా ఉండవు.
ఎందుకు రేటు అల్లాడుతున్నావు?
ఏం అలా ఎవరికి లేదన్నమాట.
చివరి కొడుకుని ముద్దు ముద్దుకు సాగుతుంటే ఆటాడుతున్నాడు.
అదే కదా, అతడు ముద్దు పెట్టుకుంటారమ్మా.
తల్లి అయితే నాకు
సుహాస్
చూస్తున్నారు కండి, సుహాస్కి ఏదైనా ట్రీ ట్రీట్మెంట్ చూపించమంటారా లేకపోతే ఏదైనా సొల్యూషన్ చిట్కాలు ఉంటాయో కామెంట్ చేయండి, దాన్ని బట్టి ట్రై చేస్తాం మేము.
బంగారం తింటుంది మళ్ళీ.
మా కారం పెట్టావా? బ్యాంటాడు ఇప్పుడు వాడు మళ్ళీ.
బాగా కారం పెట్టలేదు అయ్యో.
ఎక్కింది. మంచిది మంచిది మంచిది. ఆమె రోజా నీకు మామూలుగా ఉండదు.
తాగు తాగు. అయ్యా ఎక్కువ ఎక్కువ
నేనంట
జాగ్రత్త, ఎక్కువ కబుకున్నాడు మీ అమ్మ ఇది పోండి.
ఎక్కడ
జాగ్రత్త అమ్మా.
ఉంటారా పోండి.
కండాలు తీసుకున్నావా?
ఓకే అండి, రోజా వదినోళ్ళు అయితే మొన్నటి రోజునైతే వచ్చారు కదా. ఇంకా సండే అయితే ఇంకా ప్రార్థన చూసేసుకున్నాము. ఇంకా వదినను అన్నయ్య అయితే ఇంక సుబ్బు వాళ్ళ చేలో పనులు మొత్తం అయిపోయలేక బయలుదేరి ఇంక ఇంటికైతే వచ్చి ఇంక సరే అన్న వదిన వెళ్ళొస్తామని చెప్పేసి అంటా ఉన్నాయి. ఇంక సరే వదిన ఎట్టా వచ్చారు కదా, ఎట్టా వెళ్తున్నారు, ముద్దన్నం తిని వెళ్ళండి, ఇంకా బోటీ కర్రీ ఇంకా అలానే బోటీ పులావ్ మటన్ కర్రీ చేశాను, తినండి తినండి అంటే ఇంకెక్కడమ్మ వెళ్తున్నాలే పొద్దుపోతున్నాలే అని చెప్పేశారు. ఇంకా అయినా కానీ ఇంకా ఖాళీ కడుపుతే పంపించడం మాకు ఇష్టం లేదు, ఇంక అందుకని చెప్పేసి ఇంక అన్నం పెడితే ఇంక అన్నయ్య వదిన అయితే తిని ఇంక సంతోషంగా అయితే బయలుదేరుతా ఉన్నారు. వాళ్ళ ప్రయాణం అంతట్లో దేవుడైతే చల్లగా చూడాలి.
వాళ్ళు తలకట్టు కట్టు.
ఆత బాయ్.
ఇంటికి వెళ్ళినాక ఫోన్ చేయండి.
నువ్వు దండ పెట్టాయో, పెట్టు పెట్టు
మీ అమ్మాయిని ఎత్తారా మా అబ్బాయికి? ఏ ఆదర్శ మీ అమ్మాయిని ఎత్తా మెక్కేనే.
పెట్టవా?
సరే సరిగ్గా.
సరేమా, పోతున్నాను.
జాగ్రత్త బాబా,
పెట్టు బాబు. శ్వాస చదువుతున్నాడు బాయ్, శ్వాస చదువుతున్నాడు బాయ్.
జాగ్రత్త మా.
సరే.